Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎలా రన్ అవుతుంది, సో చాలా డౌన్ ఉందా, మరి ఎలా ఉంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. ఇప్పుడున్న మధ్యకాలంలో సో రియల్ ఎస్టేట్ అనేది అసలు ఎలా ఉంది, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలా ఉంది మేడం?
రియల్ ఎస్టేట్ ఇప్పుడు కొంచెం స్టాగ్నెంట్గానే ఉందండి. అంటే లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి మనకి మార్కెట్లో కొంచెం డౌన్ఫాల్ చూస్తున్నాము. ప్రీవియస్లీ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏంటంటే ఎలక్షన్స్ ఫోర్సీ చేసి కొంచెం మార్కెట్ స్టాగ్నెంట్ అయింది. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ అప్పుడు మార్కెట్ కొంచెం డౌన్ అవుతుంది. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ చేంజ్ అవుతుందా లేదా, ఒకవేళ గవర్నమెంట్ చేంజ్ అవుతే పాలసీస్ మారుతాయి.
అవును.
సో ఇన్వెస్టర్స్ will wait అనమాట. సో ఒక వన్ ఇయర్ బ్యాక్, దానికి ముందు ఒక six months market was stagnant because of election. దాని తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి, మళ్ళీ దాని తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది, గవర్నమెంట్ చేంజ్ అయినాక పాలసీస్ మారాయి. సో దానివల్ల మార్కెట్ చాలా స్టాగ్నెంట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం అదే రన్నింగ్లో ఉంది, మార్కెట్ ఇంకా అలానే ఉంది. సో we are expecting, అంటే ఇది ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది, కొత్త బడ్జెట్ కూడా వచ్చింది. బడ్జెట్లో కూడా కొంచెం హోమ్ లోన్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తగ్గింది. So we have to wait and watch how is the market going to move now. కాకపోతే రీటైల్ సెగ్మెంట్లో అయితే మార్కెట్ చాలా పడిపోయిందండి.
అంటే సో ప్రజెంట్ ఇప్పుడు తీసుకుందాం అనుకునే వాళ్ళకి, అంటే ల్యాండ్ కానివ్వండి, ఫ్లాట్స్, రియల్ ఎస్టేట్ పరంగా సో ఏదైనా తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్తారు మీరు? అంటే ఫ్యూచర్లో గ్రోత్ ఉందంటారా?
సి, రియల్ ఎస్టేట్ అనేది it is not a living thing. అదేదో చచ్చిపోవడానికో బ్రతుకుండడానికో, it's a product.
Yes.
Okay, ప్రతి ప్రోడక్ట్కి ఒక సిస్టమ్ ఉంటుంది. అదేంటంటే ఒక సైకిల్ ఉంటుంది. ఓకే, అది అప్పు ఉంటుంది, దానికి డౌన్ ఉంటుంది. సో అలానే రియల్ ఎస్టేట్ కూడా it's only a product. So ఇప్పుడు స్టాగ్నెంట్ ఉంది, అందరు చెప్తున్నారు మార్కెట్ పడిపోయింది, వాళ్ళు అంటున్నారు మార్కెట్ ఇంకా లేవ్వదు. That is not the right term అండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది పడదు ఎప్పటికీ. Okay, if you look back ఒక ten to fifteen years back మనకి లక్షల్లో వచ్చేది ఎకరాలు ఇప్పుడు కోట్లలో వస్తున్నాయి. అప్పుడు లక్షల నుంచి అంటే forty lakhs fifty lakhs afford చేయని వాళ్ళు వాళ్ళు one crore one and half క్రోర్లో afford చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే ఐడియల్గా కూర్చున్నారో మార్కెట్ అయితే ఊపులో వెళ్ళిపోయింది.
అవును.
సో they understood ఇంకా ఆగితే ఇంకా పెరుగుతుందని. సో సిమిలర్ సిట్యువేషన్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము. అది ఏంటంటే situation is repeating. Market stagnant అయింది, అరే పక్కన వాళ్ళు కొనలేదు, ఎదురింట్లో వాళ్ళు కొనలేదు అని మనం ఐడియల్గా కూర్చుంటే మార్కెట్లో ప్రైసెస్ will go high, మనం ఎప్పుడు కొనలేము. సో కొనాలనుకున్న వాళ్ళు రియల్ ఎస్టేట్లో ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేయొచ్చండి. దాంట్లో ఒక అప్ డౌన్ అనేది లేదు. See, when it comes to down trend investment, అది ఇన్వెస్టర్స్ మాడ్యూల్ ఆఫ్ ఇన్వెస్టింగ్. అంటే మీరు ఒక పది ఫ్లాట్లు కొంటున్నారు, పదిహేను ఫ్లాట్లు కొంటున్నారు అంటే మార్కెట్ డౌన్ ప్రైస్లో లేదంటే ఎక్కువ బార్గెయిన్ చేసి తీసుకోవాలని మీరు వెయిట్ చేయాలి.
మనం కొనే ఒక్క ఫ్లాట్కి, ఒక్క ప్లాట్కి ఎప్పుడో మార్కెట్ పడిపోతుంది, లేదంటే మార్కెట్ పడిపోయింది, ఇంకా పడుతుంది అని వెయిట్ చేయటంలో there is no reason, because ఎలాగైనా మార్కెట్ అయితే ఎక్స్ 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 పెరుగుతూనే పోతుంది. ఇప్పుడు ఇవాళ కొన్న ప్రైస్ రేపు అయితే లేదు.
అవును.
So if you ask me according to real estate, real ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్కి ఒక టైం అంటూ లేదు. Any time you have money, మీరు అది ఇన్వెస్ట్ చేయాలి.
Yes.
See, when you work for money, మనం ఏంటంటే ఇనీషియల్గా ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం పరిగెత్తుతాం. ఎందుకు? మనకు జాబ్ ఉంటుంది, మంచి శాలరీ ఉంటుంది, we're in the earning mode. ఆ డబ్బులు సంపాదించుకొని మనం బ్యాంక్లో పెట్టుకోలేం కదా. The more money you keep in bank, అది మనకి గుడ్లు అయితే పెట్టవు.
అవును.
ఆ వచ్చే ఇంట్రెస్ట్ రేట్కి it is nothing for us. So ఆ మనీని మనం ఏం చేయాలంటే ఒక ప్రోడక్ట్లో ఇన్వెస్ట్ చేయాలి. అది గోల్డ్ ఉండొచ్చు, ఓకే, రియల్ ఎస్టేట్ ప్రోడక్ట్ ఉండొచ్చు, స్టాక్ మార్కెట్ ఉండొచ్చు. కానీ ఈ మూడిట్లో real estate is the best thing. ఎందుకంటే రియల్ ఎస్టేట్ పెరిగినట్టుగా గోల్డ్ పెరగలేదు. స్టాక్లో definitely there is lot of risk. So డబ్బులు మనం బ్యాంక్లో పెట్టుకుంటే అది ఇన్ఫ్లేషన్ అవుతుంది తప్ప మనకు అది అప్రిషియేట్ అయితే అవ్వదు. So when you have money, it's the right time to invest.
Yes ma'am, ఇందులో చాలామంది అంటే మీ మీరు ఇంతకుముందు చెప్పారు if you have money అని చెప్పేసి. సో ఇందులో చాలామంది అంటే మనకు ఒక ల్యాండ్ కావాలి, దీనికి వన్ క్రోర్ అయితే అంటే ల్యాండ్ అయినా కానివ్వండి ఏదైనా కానివ్వండి, సో ఒక వన్ క్రోర్ అయితే కనుక ఇందులో ఫిఫ్టీ ల్యాక్స్ వరకు పెట్టేసి ఇంకో ఫిఫ్టీ కట్టుకోవడానికి వీళ్ళకి అంటే హాఫ్ ఆఫ్ the age అయిపోతుంది ఇక్కడే. సో వీళ్ళంటే చాలామంది ఇందులో కూడా భయపడుతున్నారు అనమాట. అంటే చాలామంది ఈఎంఐ కట్ ఈఎంఐలో ఏదైనా రియల్ ఎస్టేట్ పరంగా తీసుకోవచ్చా తీసుకోరాదా అంటే మీరు ఏమని చెప్తారు?
See, hundred percent of real estate ఇన్వెంటరీలో మనకి seventy percent is through E M I. ఇప్పుడు ప్రతి మనిషి ఫ్లాట్ కొనేవాళ్ళు ఈఎంఐలోనే తీసుకుంటారు. చాలా తక్కువ మంది amount, I mean direct pay చేసి తీసుకునే వాళ్ళు ఉంటారు. కానీ seventy to seventy five percent people buy products on E M I only. అది కార్ ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు. ప్లాట్కి అయితే మనకి లోన్స్ అంటే ఇప్పుడిప్పుడు కొన్ని బ్యాంక్స్ ఇస్తున్నాయి అనుకోండి, but earlier we used to not have. మీరు అన్నట్టు ఇప్పుడు వన్ క్రోర్ వర్త్ మీ దగ్గర డబ్బులుండి ఫిఫ్టీ ల్యాక్స్లో కొని ఫిఫ్టీ ల్యాక్స్లో కట్టుకోవాలనుకుంటే depends on the location they select. ఇప్పుడు ఒక మంచి కోకాపేట్ లాంటి ఏరియాస్కి వెళ్తే మీకు యాభై లక్షలకి ల్యాండ్ రాదు.
అవును.
So you have to invest more. అది whatever their capacity is. ఇప్పుడు సగం డబ్బులు ఇన్వెస్ట్ చేసుకొని సగం డబ్బులు కన్స్ట్రక్షన్లో పెడతారు అంటే అది వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు చేయొచ్చు. లేదు, if they want to invest the complete money, వాళ్ళకి కన్స్ట్రక్షన్ లోన్ అయితే వస్తుంది. సో ఈఎంఐలో వాళ్ళు కన్స్ట్రక్షన్ లోన్ తీసుకొని ఈఎంఐ కట్టుకుంటూ, you know it's same like buying a flat on E M I. So ఇంకోటి ఏంటంటే ల్యాండ్ కొని కట్టడంలో ఎక్కువ అప్రిసియేషన్ అవుతుంది, ఎందుకంటే ల్యాండ్ మొత్తం వాళ్ళదే ఉంటుంది కాబట్టి. So it's a good option అండి. ఈఎంఐ తీసుకొని వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయొచ్చు.
అండ్ మనకి సిటీస్ పక్కన పెడితే కనుక ఇప్పుడు విలేజెస్లో గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మేడం ప్రజెంట్ సిచ్యువేషన్? సో మనకి సిటీస్ అనేది అప్డేట్ మనకి ఈజీగా తెలిసిపోతుంది, కానీ విలేజెస్లలో ఎలా ఉంది
సి విలేజెస్లో ఇప్పుడిప్పుడైతే ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి.
మన తెలంగాణలో?
ఎస్ ఎస్ ఇప్పుడు ఆపర్చునిటీస్ అయితే విలేజెస్లో పెరుగుతూ ఉన్నాయి. సో చాలా మటుకి ఇప్పుడు సి సాఫ్ట్వేర్ చూస్తే మీరు every day people are losing jobs. ఇప్పుడు రీసెంట్గా సెవెన్ హండ్రెడ్ జాబ్స్ పోయినాయి మైక్రోసాఫ్ట్.
ఉమ్.
సో ఎవ్రీ వీక్ మనకి ఇలాంటి న్యూస్లు వినపడుతూనే ఉంది.
అవును.
So what is happening is ఇలాంటి జాబ్స్ కంటే కూడా ఊర్లలో వాళ్ళు పొలం చేసుకొని ఉంటే, actually if you talk to me, it is very అదేమంటారు రిస్క్ ఫ్రీ లైఫ్, అది చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఉమ్.
సో ఇప్పుడు యంగ్స్టర్స్ ఎలా ఉన్నారు అంటే మోస్ట్లీ వాళ్ళు they don't want to come into this software jobs.
అవును.
సో వాళ్ళు చదివిన చదువులకి వాళ్ళు చేసే వృత్తికి చాలా డిఫరెన్స్ ఉందండి. చాలా మటుకి ఫ్రీలాన్సింగ్ జాబ్స్ చేసుకుంటున్నారు, రియల్ ఎస్టేట్ జాబ్స్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు స్టార్టప్ కంపెనీస్ చాలా ఉన్నాయి మనకి హైదరాబాద్లో. సో ట్రావెలింగ్ కూడా ఎక్కువ అవుతుంది వాళ్ళది. సో చాలా మటుకి youngsters they prefer staying in their rural areas.
అవును.
So దానివల్ల కూడా మనకి మంచి మార్కెట్ అయితే పెరుగుతూ ఉంది. రూరల్లో కూడా ఇప్పుడు చాలా పెరుగుతూ ఉంది. ఇప్పుడు you for example take Kurnool, కర్నూలులో కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నంత రేట్సే ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే బిజినెస్ is coming up. అంటే ఇప్పుడు గత గవర్నమెంట్లో స్టార్టప్ కంపెనీస్ చాలా ఇచ్చారు. So business module bis I mean module of business is also changed. People also started opting for businesses. So అందరు ఇప్పుడు సిటీ మీద వచ్చి పడాలనే రూల్ అయితే లేదు.
అవును. మీరు అన్నట్లు ఆ, ఇప్పుడు ఆ, అంటే ఫీల్డ్ కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు.
సో
ఎందుకంటే ఇప్పుడు చాలామంది అంటే స్టడీ చేసేసి మెయిన్ అగ్రికల్చర్ మీద స్టడీ చేసేసి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మనం పండించాలి వితౌట్ కెమికల్స్ యూజ్ చేయకుండా అని చెప్పేసి చాలామంది దీని మీద అయితే చాలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అంటే మనకి ఇంతకుముందు గతంలో చూసుకున్నట్లయితే కనుక డ్రాగన్ ఫ్రూట్స్ మన తెలంగాణలో అనేది రేర్, బట్ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ కానివ్వండి, గ్రేప్స్ ఇలాంటివి చాలా పండిస్తున్నారు.
లేదు, యంగ్స్టర్స్ are very intelligent అండి ఇప్పుడు. So people started looking for options.
um.
దాంట్లో business is one of the biggest option. దాంట్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. అగ్రి తీసుకుంటే అగ్రిలో కూడా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో డైవర్సిఫికేషన్ ఎక్కువ అయింది.
అవును.
So I think people are doing better now.
Yeah, thank you madam.